ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు నేను మరొక మంచి సాక్ష్యంతో మీ ముందున్నాను. దేవుని వాక్యంలో ఉంది కదా, జనముల ఐశ్వర్యమును నేను మీ యొద్దకు రాజేతును అని. అంటే వేరే వాళ్ళ దగ్గర నుండి ఐశ్వర్యం మన యొద్దకు రావడం. చాలామంది కూడా ఐశ్వర్యం కోసమే ప్రయాసపడతారు, డబ్బు ఎలా సంపాదించుకోవాలా అలా ఇలా అని. సంపాదన చేయడం తప్పని నేను చెప్పను, అధికంగా ఆశించడం మట్టుకు తప్పనే చెప్తా. అయితే జనముల దేవుని వాక్యంలో ఉంది, యెహోవాయందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి కోసం దేవుడు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అయితే మేము చర్చి కడుతున్నటువంటి సమయంలో ఏం జరిగిందంటే, మేము వెళ్ళి మొక్కలకు నీళ్ళు వేసి వస్తామని చెప్పేసి నేను మా వారిద్దరం కలిసి వెళ్ళాము. మేము మొక్కలకు నీళ్ళు పోసి వస్తూ ఉన్నాము. వద్దాం బయలుదేరుతామనే సమయానికి ఒక కారు స్పీడ్గా వచ్చి మా ముందు ఆగింది. ఆగినప్పుడు మేము అనుకున్నాము ఎవరో అనుకున్నాము. ఇంకా అందులో ఉన్న వ్యక్తి కూడా మాకు అసలు పరిచయం కాదనమాట, కొత్త వ్యక్తి. ఆయన ఏం చేసినారంటే మా దగ్గరికి వచ్చి ఏంటిది అని అడిగారు. అడిగితే చర్చి అండి అని అన్నాము. అని అంటే అతను ఏంటి మరి చర్చ్ అయితే దీన్నంత అంటే మేము అప్పటికి ఏమంటారు విండోస్ అవేం పెట్టలేదన్నమాట, అదంతా అట్లాగే ఉంది. ఇవి ఎందుకు పెట్టలేరు అన్నారు. అంటే మేమన్నాము, మేము ఏమంటారు దేవుని మీద విశ్వాసంతో పరిచర్య చేస్తున్నామండి, మాకు వెళ్ళిన కొద్దీ పెట్టుకుంటా ఉన్నాము, అంతకు మించి లేదు అని చెప్పామన్నమాట. చెప్తే అతను ఏం చేసిండంటే ఇంకా అడుగుతాను, నిజంగా చర్చేనా ఇది, మీ దగ్గరికి ఎంతమంది వస్తారు ఇట్లా ఆయన అడుగుతూ ఉంటుంటే మా వారు చెప్తా ఉన్నారనమాట, ఇంతమంది వస్తారు ఇట్లా ఇట్లా అని చెప్తా ఉంటే నేను లోపల అనుకుంటున్నా ఏంటి నా రిపోర్టర్ లాగా అన్నీ అడుగుతున్నారు, ఎందుకు అడుగుతున్నారేమో అన్నట్టుగా నేను అనుకున్నా. కానీ అతడు అవన్నీ విన్న తర్వాత అవన్నీ అడిగాక వెంటనే ఏం చేసిండంటే, అదే తొలి పరిచయం మాకు అసలు. అప్పుడు 2000 నోట్లు చలామణి అవుతా ఉన్న పీరియడ్ అది. ఇంకా అతను ఏం చేసిండంటే 2000 నోట్లు ఉంటాయి కదా, అవి ఒక 10 తీసి టకాటకా లెక్కబెట్టి ఇచ్చేసాడు అనమాట. 20,000 ఇచ్చి గ్రిల్స్ కొనండి, వాటికి విండోస్ కొనండి అని చెప్పారనమాట. చెప్తే మేము అట్లనే షాక్ అయి చూస్తున్నాం, ఎందుకు అని అంటే అతను ఎవరో తెలియదు, ఏమీ తెలియదు మనకి. కానీ అతను మట్టుకు వచ్చేసి డబ్బు ఇచ్చాడనమాట. ఇచ్చినప్పుడు ఒక మాట చెప్పాడు, మా వైఫ్ చర్చికి వెళ్తుంది అప్పుడప్పుడు, నేను మాత్రం వెళ్ళను కానీ మా వైఫ్ చర్చికి వెళ్తుందండి, మా కోసం ప్రార్థన చేయండి అని చెప్పేసి ఇచ్చి వెళ్ళడం జరిగిందండి. నిజంగా ఎంత గొప్ప దేవుడు అండి. నాకు అప్పుడు ఈ వాక్యం గుర్తొచ్చింది, జనముల ఐశ్వర్యమును నేను నీ యొద్దకు రాజేసేదనని. నిజమే, దేవుడు చెప్పిన మాట నిలబెట్టుకుంటాడు. మనం అవసరతలో ఉన్నప్పుడు మనం ప్రార్థించినప్పుడు అది ఎక్కడి నుండి సహాయం అందుతుంది అనేది మనకు అర్థం కాకపోవచ్చు, కానీ దేవుడు మట్టుకే మన ప్రార్థన ఆలకించి ఎక్కడి నుండైనా సహాయం చేస్తాడండి. అంత మంచి దేవుడు మనకున్నందుకు దేవునికి మహిమ. మరి మీ అందరూ కూడా మీకున్నటువంటి ఇబ్బందులలో కూడా మీరందరూ ప్రభు పైన ఆధారపడాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, మీరంతా మీకు ఏమైనా అవసరతలు ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేయగలరని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దేవుడి కొద్ది సాక్ష్యంలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.